అన్నమయ్య జిల్లాకు రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ జనసేన పార్టీ రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త అతికారి కృష్ణ మంత్రి కందుల దుర్గేష్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన సుమారు ముప్పై నిమిషాల పాటు రాజంపేటకు జిల్లా కేంద్రం రాకపోవడం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రికి వివరించారు. అన్నమయ్య పుట్టి నడయాడిన భూమి, భక్త కన్నప్ప వంటి మహాభక్తులకు జన్మించిన ప్రాంతం రాజంపేట అని, బ్రిటిష్ కాలం నుంచే అన్ని రకాల వసతులున్నప్పటికీ జిల్లా కేంద్రం హోదా దక్కకపోవడం దురదృష్టకరమన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం, రాజకీయ లబ్ధి కోసమే రాజంపేటను పక్కన పెట్టారని విమర్శించారు. పార్లమెంట్ హెడ్ క్వార్టర్లను జిల్లా కేంద్రాలుగా చేస్తామని చెప్పి రాజంపేట ప్రజలను మోసం చేశారని ఆరోపించారు.
ఈ కృష్ణా జిల్లా సుఖ చొరవ తీసుకోవడం మాకు. ఈ కృష్ణా జిల్లా సుఖ చొరవ తీసుకోవడం మాకు.
ఈ డ్రెస్ చూసాను, బాగా ట్రైన్ అయిపోయింది.
అంటే పొద్దున్న నుంచి అసలు ఇంటికి వెళ్ళకుండా తిరుగుతున్నాను.
అదే నాకు ఆ డ్రెస్ చూసాను అర్థమవుతుంది.
ఆ, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు.